నమస్తే, నేను మీ నగేష్. CM రమేష్ మా సొంత పార్టీ మనిషి, అనకాపల్లి ఎంపీ, మా సొంత నియోజకవర్గం మనిషి. ఆయన ఆటలే మా నియోజకవర్గంలో సాగని లేదు. సీఎం రమేషే మమ్మల్ని కాదని మా నియోజకవర్గంలో పనులు చేయాలని ప్రయత్నం చేస్తే పోయించాం. జేసీ దివాకర్ రెడ్డి ఒక లెక్క, జేసీ దివాకర్ రెడ్డి కుటుంబ సభ్యులు వాళ్ళ మనుషులు మాకు లెక్క. మా నియోజకవర్గంలో వాళ్ళు వచ్చి వ్యాపారం చేస్తే మేము చూస్తూ కూర్చోవాలా? సావగొట్టి చెవులు మూస్తాం. జేసీ దివాకర్ రెడ్డి వాళ్ళు కానీ, వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ, వాళ్ళ మనుషులు కానీ మా నియోజకవర్గంలోకి వచ్చి మాకు తెలియకుండా వ్యాపారాలు చేయాలని చూస్తే అని జమ్మలమడుగు నియోజకవర్గానికి చెందిన భారతీయ జనతా పార్టీ శాసనసభ్యుడు adhinarayanareddy మద్దతుదారులు, వాళ్ళ కుటుంబ సభ్యులు ఎర్రగుంటలో జేసీ దివాకర్ రెడ్డి వాళ్ళ వాహనాలను, వాళ్ళ మనుషులను ఎంటర్ కాకుండా అడ్డుకొని వాళ్ళ మీద దాడి చేయడానికి సిద్ధమైనారు. దీంతో ఈరోజు ఎర్రగుంటలో ఒక టెన్షన్ వాతావరణం ఏర్పడింది. పోలీసులు ఏం చేస్తారు పాపం, దివాకర్ రెడ్డి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్లు చూస్తే అధికార తెలుగుదేశం పార్టీకి చెందిన శాసనసభ్యుడు వాళ్ళ కుటుంబ సభ్యులు, ఇటు చూస్తే స్థానిక శాసనసభ్యుడు adhinarayanareddy భారతీయ జనతా పార్టీకి చెందిన శాసనసభ్యుడు, ఇప్పుడు ఆయనకు ప్రభుత్వ విప్పు పదవి కూడా ఇచ్చారు. పైగా ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తుండేది adhinarayanareddy. ఈ పరిస్థితుల్లో ఏం చేయాలనో అర్థం కాక పోలీసులు ఈరోజు కలమల్ల ఆర్టీపీపీ దగ్గర పెద్ద ఎత్తున మోహరించారు. ఎందుకంటే దివాకర్ రెడ్డి వాళ్ళ వాహనాలు వచ్చి ఇక్కడ ఆర్టీపీపీలో ఉచితంగా ఇచ్చే బూడిద యాష్ అంటారు అది, ఆ యాష్ను తీసుకొని పోయి తాడిపత్రి నియోజకవర్గంలో ఉండే సిమెంట్ పరిశ్రమలకు అమ్ముతుంటారు. ఈ వ్యవహారం, ఈ ట్రాన్స్పోర్టేషన్ చాలా కాలం నుంచి నడుస్తూ ఉంది. ఇప్పుడు ఐదు నెలల క్రితం adhinarayanareddy అక్కడ ఎమ్మెల్యే అయ్యాడు జమ్మలమడుగు నియోజకవర్గం. ఎర్రగుంట్ల అనేది జమ్మలమడుగు నియోజకవర్గంలో ఉంది, ఆర్టీపీపీ కలమల్ల ఆ నియోజకవర్గంలో ఉంది. మాకు తెలియకుండా దివాకర్ రెడ్డి వాళ్ళు వచ్చి ఇక్కడ ఊరికే వచ్చే బూడిదంతా ఎత్తుకొని పోయి వ్యాపారం చేస్తుంటే మేము ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచింది ఎందుకు, మేము చేతులు ముడుచుకొని కూర్చోవాలన్నా, ఒప్పుకునే ప్రసక్తే లేదు, వాళ్ళను ఎంటర్ కానీయము మా నియోజకవర్గంలోకి అని చెప్పి ఈ మధ్య adhinarayanareddy వాళ్ళ కుటుంబ సభ్యులు చాలా గట్టిగా వార్నింగ్ ఇచ్చారు. సో ఈ వార్నింగ్ల నేపథ్యంలో ఇద్దరి మధ్య మధ్యస్థం అంటే కడప జిల్లా భాషలో పంచాయతీ పంచాయతీ చేయడానికి ఒక ప్రయత్నం జరిగింది. ఈ పంచాయతీ తెగలే, మీ వ్యాపారం మీది మా వ్యాపారం మాది అని చెప్పేసి adhinarayanareddy కుటుంబీకులు దివాకర్ రెడ్డి కుటుంబానికి ఆర్టీపీపీలో ఇచ్చే ఉచితంగా వచ్చే బూడిద ఎత్తుకొని పోయేదానికి ససేమిరా ఒప్పుకోలేదు. దీంతో మేము తెలుగుదేశం పార్టీ అధికార పార్టీలో ఉన్నాం కదా, మేము కూడా వాళ్ళ కథ చూసుకుంటామని చెప్పేసి ఈరోజు ఎర్రగుంట్లకు తాడిపత్రి నుంచి వాళ్ళ వాహనాలు తీసుకొని వస్తున్నారు, కలమల్ల ఆర్టీపీపీలో ఉండే బూడిద తీసుకొని పోవడానికి అని చెప్పేసి adhinarayanareddy మద్దతుదారులకు వాళ్ళ కుటుంబ సభ్యులకు సమాచారం వచ్చింది. దీంతో వాళ్ళు ఆర్టీపీపీ దగ్గరికి వాళ్ళ వాహనాలు వచ్చినా మనుషులు వచ్చినా చెత్త చెత్తగా కొట్టి సావగొట్టి చెవులు మూస్తామని చెప్పేసి వాళ్ళు adhinarayanareddy మద్దతుదారులు గట్టిగా రోడ్డు మీద కొన్ని వందల మంది మోహరించారు. ఈ విషయం పోలీసులకు తెలియడంతో పెద్ద సంఖ్యలో సిఐలు, ఎస్ఐలు, పోలీసులు పొద్దు నుంచి సాయంత్రం వరకు అక్కనే రోడ్ల మీద పడి తెచ్చినారు. పాపం వాళ్ళకి చెప్పలేరు, వీళ్ళకి చెప్పలేరు. దీంతో ఈరోజు సాయంత్రం వరకు ఎర్రగుంట్ల ఆ కలమల్లలో తీవ్రమైన టెన్షన్ వాతావరణం ఏర్పడింది. ఎట్టకేలకు ఈరోజు సాయంత్రానికి ప్రస్తుతానికి దివాకర్ రెడ్డి వాహనాలు కలమల్లకు రావడం లేదని కన్ఫర్మ్ కావడంతో ఆ టెన్షన్ వాతావరణం కొంచెం సడలిపోయింది. ఒకవేళ రేపు కానీ ఎల్లుండి కానీ మళ్ళా ఈ వాహనాలు దివాకర్ రెడ్డి వాళ్ళ వాహనాలు కలమలకు వచ్చి బూడిదెత్తుకొని పోయే ప్రయత్నం చేస్తే దుమ్ము లేచిపోయేటట్లు కొడతామని చెప్పేసి adhinarayanareddy కుటుంబీకులు వాళ్ళ మద్దతుదారులు పోలీసుల ద్వారా దివాకర్ రెడ్డి కుటుంబానికి వార్నింగ్ పంపించారు. మొన్నటికి మొన్న జమ్మలమడుగు నియోజకవర్గంలోనే Adani power project, solar power ప్రాజెక్టును సబ్ కాంట్రాక్టర్ తీసుకొని అనకాపల్లి శాసనసభ్యుడు CM రమేష్ సంస్థ రిత్విక్ కన్స్ట్రక్షన్స్ అక్కడ వర్క్ స్టార్ట్ చేసింది. మా నియోజకవర్గంలో మాకు తెలియకుండా, మాకు సబ్ కాంట్రాక్ట్ లేకుండా, మా వెహికల్స్ పెట్టుకోకుండా, మా మనుషులకు ఉద్యోగాలు లేకుండా మీరు పనులు ఎట్లా స్టార్ట్ చేస్తారని చెప్పేసి adhinarayanareddy కుటుంబ సభ్యులు వాళ్ళ మద్దతుదారులు వందల మంది వందల వాహనాల్లో పోయి అక్కడ అదానీ కంపెనీ పేరుతో ఉండే ఆఫీసుల మీద రాళ్ళు విసిరి రాళ్ల దాడి చేసి అక్కడ భయానక వాతావరణం సృష్టించారు. ఈ వ్యవహారం మీద ప్రధానమంత్రి కార్యాలయం సీరియస్ అయింది. దాంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు adhinarayanareddyని పిలిపించేసి, ఇది మంచి పద్ధతి కాదు, మన ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది, మీ నియోజకవర్గంలో పెద్ద పెద్ద పరిశ్రమలు తెచ్చి అక్కడ అభివృద్ధి చేస్తామని మేము చూస్తుంటే మీరు పరిశ్రమలు పెట్టే వాళ్ళ దగ్గర నుంచి రౌడీ మామూళ్ళు, కమిషన్లు దండుకోవడానికి ప్రయత్నం చేస్తూ వాళ్ళని బెదిరిస్తే అభివృద్ధి ఏం జరుగుతుంది, ఇలాంటి చర్యలు ఇక మీదట కొనసాగిస్తే మీకు మర్యాద ఉండదు అని హెచ్చరించినట్లు ఈనాడు ఆంధ్రజ్యోతిలో కథనాలు వచ్చాయి. adhinarayanareddy వాళ్ళ కుటుంబం దాదాపు ముప్పై నలభై ఏళ్ళుగా రాజకీయాల్లో ఉంది. పైగా బేసిక్గానే adhinarayanareddy మనస్తత్వం ఎలాంటిదంటే చంద్రబాబు నాయుడు కాదు కదా, స్వయంగా నరేంద్ర modi గారు చెప్పినా కూడా నా నియోజకవర్గంలో నాకు తెలియకుండా ఎవరి పెత్తనం జరగడానికి వీలు లేదు అని భీష్మించుకొని ఆ దాని మీద గట్టిగా నిలబడే మనస్తత్వం కలిగిన వ్యక్తి. సో చంద్రబాబు నాయుడు గారు పిలిచి ఏదో రెండు దబాయింపు మాటలు మాట్లాడితే జమ్మలమడుగు నియోజకవర్గంలో ఈ దౌర్జన్యాలు, కమిషన్ల వ్యాపారాలు ఆగిపోతాయనుకుంటే అది శుద్ధ అబద్ధమే. చూడాలా, ఒకవేళ దివాకర్ రెడ్డి గారు ధైర్యం చేసి కలమలకు వస్తే ఏమవుతుంది? నిజంగా వీళ్ళు పోలీసుల ద్వారా జేసీ దివాకర్ రెడ్డి వాళ్ళ కుటుంబానికి పంపించిన హెచ్చరికలు నిజం చేసి వాళ్ళను దుమ్ము దుమ్ముగా కొట్టి ఎన్నికి పంపిస్తారా, లేదు ఇద్దరి మధ్య ఎవరన్నా ఎవరన్నా పెద్ద మనుషులు ఎంటర్ అయ్యి ఇద్దరి మధ్య నీకిది నాకిది అని పంచాయతీ, అదే చిత్తూరు జిల్లా భాషలో అయితే మధ్యస్థము, కడప జిల్లా భాషలో అయితే పంచాయతీ చేసి ఈ సమస్యను సర్దుబాటు చేస్తారనేది చూడాల్సిన అవసరం ఉంది.